లూక సువర్త పన్నెండవ అధ్యాయం మొదటి వచ్చిన అంతలో ఒకనొకడు త్రొక్కుకొనున్నట్లు వేల కొలది జనులు కూడినప్పుడు ఆయన తన శిష్యులతో మొదట ఇట్లని చెప్పసాగను పరిసయుల వేషధారణ అను పరిసయుల వేషధారణ వేషధారణ అను అను పులిసిన పిండిని పులిసిన పిండిని కూర్చి జాగ్రత్త పడుడి వేషధారణ అను పులిసిన పిండి ఈ పులిసిన పిండిని దగ్గర ఉందా వేషధారణ అనే పులిసిన పిండిని దగ్గర ఉందా వేషధారణ వేషధారణ అంటే అర్థమేంటో తెలుసు ఒక ఉదాహరణ మీతో చెప్తా పరిశుద్ధ గ్రంథంలో ఓ మహారాజు భార్య ఉంది ఆ మహారాజు పేరు ఎరోబ అనేకులు పాపం చేయటానికి అతడు కారకుడు అనేకులు త్రోవ తప్పిపోవటానికి అతడు కారకుడు అనేకులు గల కారకుడు ఎరోబ మిక్కిలి చెడుతనం చేసినవాడు దేవునిని అత్యంత ఆయాసపరిచిన కిరాతకుడు దేవుడు కద్దించిన ప్రవక్తలు హెచ్చరించిన లోబడినవాడు ఎరోపా ఈ ఎరోబాము తనకున్న కొడుకు కాయిలా పడ్డాడు జబ్బు చేసింది ఎక్కడికి పోయినా నయం కావట్లేదు రాజులు సామంతులు కదా ఉన్నతమైన వైద్యం చేయించారు నో బాగుపల్లి ఎన్నో రకాల వైద్యాలు చేయించారు బాగుపల్ల రోజు రోజుకి తన కుమారుడు తన తర్వాత రాసావలసిన వాడు కాయిలా పడ్డాడు జబ్బు పడ్డాడు మంచానికి పరిమితం అయిపోయాడు లేవలేకపోతున్నాడు లేవలేకపోతున్నాడు బాగుపడతాడు నాశలు కోల్పోయినాయి వైద్యం పనికి రావట్లేదని అర్థమైపోయింది ఇక చనిపోయే పరిస్థితి వచ్చింది ఊపిరి పీల్చుకోలేకపోతున్నాడు ఎరోబాము తన భార్యను పిలుస్తున్నాడు తన భార్యను పిలిచి ఇదిగో ఇదిగో వీడి సంగతి ఏంటో అర్థం అవట్లేదు వీడు బాగుపడతాడా చనిపోతాడా చనిపోతాడు అసలు నేను కుదురు పడేది లేడు ఒక మార్గం ఉంది నేను చెప్పింది ఏంటోవా అని తన భార్యను అడిగాడు ఆవిడేం చేసిందంటే చెప్పండి మహారాజా చెప్పండి ఏం లేదు మన దేశంలో కదా అయ్యా ప్రవక్తుని కదా అతని మాట అవునంటే అవును కాదంటే కాదు అతని దగ్గరికి వెళ్తే వీడు బాగుపడతాడో వీడి జీవితంలో ఏం జరిగిపోతుంది అని చెప్తాడు కాబట్టి ఆ దైవజనుడు ఆ ప్రవక్తికి మన మీద పీకల దాకా ఉంది కోపం అనేకులు చెడిపోటకి మనమే కారుకులమని విగ్రహారాధన చేయించడానికి మూలం మనమే అని ఆ ప్రవక్తకి ఆ దైవజనుడికి మనం అంటే ఇష్టం లేదు మనం వెళ్తే మనం మనముగా వెళ్తే ఖచ్చితంగా ఆయన శపిస్తాడు ఆయన శపిస్తాడు కాబట్టి నువ్వు నువ్వుగా వెళ్ళొద్దు పేద దానివైనట్లు వేషం వేసుకో మరొక తగినట్టు వేషం వేసుకో నువ్వు రాణిగా వెళ్ళొద్దు మరొక తగినట్టుగా వేషం వేసుకొని దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళు ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళు అతడు ఏం చెప్తాడో విను అని చెప్పి మహారాజు ఎరోబాము తన భార్యకు మరొక వేసి వేసి దైవజనుడి దగ్గరికి పంపించాడు దైవజనుడు ప్రార్థనలో ఉన్నాడు ఆ ప్రవక్త ప్రార్థనలో ఉన్నాడు ఆ ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నాడు అహియా దైవజనుడా నీ యొద్ధకు ఎరోబాము భార్య వచ్చుతున్నది కానీ ఎరోబాము భార్యలాగా రావట్లేదు మహారాజు భార్య వస్తుంది రాణిగా రావట్లేదు మహారాణిగా రావట్లేదు మరొక తైనట్లుగా వేషం వేషం కొని నీ దగ్గరికి వస్తుంది నీ కనులు కనపట్టలేదు కదా నువ్వు మంద దృష్టి కలిగింది కదా నీకు పెద్దవాడు పెద్దవాడువైపోయావు మంద దృష్టి కలిగింది చూడలేకపోతున్నావు ఎవరు వచ్చారో అని అనుకోవద్దు నీ దగ్గరికి వచ్చేది ఎవరో తెలుసా ఎరో భార్య మహారాజు భార్య మహారాణి వస్తుంది కానీ మహారాణిగా రావట్లేదు మరొక తగినట్టు వస్తుంది ఎలా మరొక తైనట్టు వస్తుంది మరొక తగినట్టు వస్తుంది మరొక తగినట్టు వస్తుంది అని చెప్పి దేవుడు చెప్పేశాడు మరొక తైనట్టు వస్తుంది కనుక నీవు ఆమెతో దయగా మాట్లాడటానికి వీల్లేదు మరి ఏం చేయను బ్రోభ కఠినంగా మాట్లాడు దేవుడు చెప్పేశాడు వాహియాకు అహియా కూర్చొని ఉన్నాడు ఒక పేద పేద స్థితిలో ఉన్న ఒక వ్యక్తి వచ్చినట్లుగా ఆ దైవసేవు కూడా ప్రవక్త ఇంట్లోకి ఈ రాణి వస్తుంది ఆమె కాళ్ళ చొప్పుడు విన్న దైవ అంటున్నాడు ఎరోబాము భార్య లోపలికి రమ్మో ఎరోబాము భార్య లోపలికి రమ్మో నీవు మరుగుతైనట్టు వేష్యము వేసుకుని వచ్చుట ఎలా నీవు మరుగుతైన వేష్యము వేసుకుని వచ్చుట ఎలా నీవు ఉన్నట్టుగా వస్తే క్షమించబడే దానివేమో నీవు మరుగుతైనట్టు వేషం వేసుకుని వచ్చావు కనుక నీతో కఠినంగా మాట్లాడమని నా దేవుడు నాతో సెలవిచ్చాడు నీ వెనక్కి తిరిగి నీ ఇంటికెళ్ళక మునిపే నీ కుమారుడు చనిపోయి ఉంటాడు చనిపోతాడు చెప్పేశాడు కాళ్ళ చొప్పుడు విని చెప్పాడు హెరోబాం భార్య లోపలికి రమ్మన్నప్పుడు గుండె అవిసిపోయింది గుండె అవసిపోయిందండి మరుగుతైనట్టు వచ్చింది ఒకవేళ ఆమె ఎరో బామ భార్యగా ఉన్నది ఉన్నట్టుగా వచ్చి దైవజనుడా తప్పు చేసామని ఏడ్చుంటే కనికరించబడేదేమో కానీ మరొకతైనట్టు వేషం వేసుకొని రావటం వల్ల కట్టిన మైన తీర్పు పొందినట్లు మొదటి రాజుల పుస్తకం పద్నాలుగవ అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో మనకు కనపడుతుంది ఒక్క మాట చదవండి ఐదవ వచ్చినం ఎరోబాము భార్య ఎరోబాము కుమారుడు కాయలాగా ఉన్నాడు కనుక అతన్ని కూర్చుని నీ చేత విచారించుటక ఎరోబాము భార్య వచ్చుచున్నది ఆమె మారు వేషము వేసుకొని మరీ ఒక ఎలా చెప్పండి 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 అది రాణి రాణిలాగా రావట్లా తైనట్టుగా వచ్చింది వేషధారణ కాదా దేవుని సన్నిధికి నువ్వు వచ్చినప్పుడు నీ స్థితి ఎలా ఉందని అడుగుతున్నా దేవుని నీ కృపాసనము సమీపించటానికి నువ్వు ఎలా వస్తున్నావని అడుగుతున్నా ఉన్నట్టుగా వస్తున్నావా మరి ఒక తగినట్టు వేషం వేసుకుంటున్నావా ఒక దైవ సేవకుని ఎందుకు వచ్చిన ఒక రాణి మారు వేషం వేసుకుని వచ్చింది వేషధారణ మరి ఒకటి వేషధారణ అంటే అర్థం ఏంటంటే వారి స్థితిని కప్పుకొని మరొకలాగా కనబడటం మారలేదు ఇసుమంతా మార్పు లేదు మారినట్టు నటిస్తుంది ఎరో భార్య మారలేదండి మారినట్టు నటిస్త మరొకలాగా మార్పు చెందినట్టు నటిస్తారు త్రాగుడు మాన్ల మారినట్టు మరొకతైనట్లు ఏ పాపాన్ని విడిచిపెట్టలేదు విడిచిపెట్టినట్టు ధైర్యంగా దేవుని సన్నిధిని సమీపిస్తారు ప్రేమలే ఉన్నట్టుగా నటిస్తారు అంతగా స్వార్థమే కానీ స్వార్థం వారిలో కనపడినట్టుగా ప్రవే ప్రవర్తిస్తారు మరి ఒకలాగా అంత రంగములో ఒకటి పెట్టి పైకి మరొకలాగా కనపడే సిచ్యువేషన్ ఏమంటారు వేషధారణ ఒక తినట్టు నటిస్తుందండి మరి ఒక వేషం వేసుకొని రావటం వల్ల దేవుడు తీర్పు తీర్చాడు కఠినమైనది నీ ఇంటికి మునిపోయి నీ కొడుకు చచ్చిపోతాడు పాపినయ్య అని మీద పడిన వేష్యను క్షమించాడు తప్ప మార్పు చెందకుండా వేషధారిగా బ్రతికి తనకు ఆతిథ్యం ఇచ్చిన సీమోను దేవుడు క్షమించలేదు ఏసైని ఇంటికి పిలిచాడు సీమోను మంచి భోజనం పెట్టాడు సీమోను మంచి కానుకిచ్చాడు సీమోను క్షమించలేదు సీమోని పాదాల మీద పడి నేను పాపినయ్యాని ఏడ్చిన వేషను క్షమించాడు నటించిన వేషధారి సీమాను క్షమించబడలేదు ఈ వేషధారణాని పులి పిండిని దగ్గరుందా వేషధారణాని పులిజే పులిసిన పిండిని దగ్గరుందా వేషధారుని గురించి మరీ ప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసునా ప్రభువే చెప్పారు స్వయంగా మీరు ప్రార్థన చేయనప్పుడు వేషదారుల వలె ఉండదు వేషధారులు అంటే ఎలా ఉంటారు అని అనేది కూడా ప్రభుయే చెప్పారు వారట పల్లెము గిన్నె వెలుపల శుభ్రంగా శుద్ధి చేస్తారట ఏంటి పల్లెము గిన్నె వెలుపట బాగా శుద్ధి చేస్తారట బాగా శుద్ధి చేస్తారట బాగా శుద్ధి చేస్తారట వెలుపట కానీ వెలుపట ఈ పాత్రని ఎవడైనా చూస్తే శుద్ధి కనబడుతుంది అరే మారిపోయింది టా అరే మార్పు చిందేరా కొడుకు మార్పు చిందేడురా బిట వేలుపట పాత్రిగా కనబడుతుంది వేలుపట శుద్ధిగా కనపడుతుంది మతి స్వత్ ఇరవై మూడు ఇరవై ఐదు మతి స్వత్ ఇరవై మూడు ఇరవై ఐదు మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి కానీ వెలుపట శుద్ధి చేదురు గాని పెళ్ళు పట్ట శుద్ధి లోపల లోపల అజితేంద్రియత్వం అజితేంద్రియత్వం వెలుపుడు చూస్తే ఆ పాత్ర ఎలా కనబడుతుంది మాట్లాడాలి శుద్ధి వెండి బంగారు రాబర్ లేవు వెలగల వస్త్రాలు లేవు క్రైస్తవ సాంప్రదాయపరమైన అన్ని అర్హతలు ఈ పాత్రకు బయట ఉన్నాయి వెలుపటే బాగా శుద్ధి చేయబడింది వెలుపట చూస్తే ఎవడు కూడా ఇందులో అపవిత్రతుందని అనుకోడు వెలుపట శుద్ధి కనబడుతుంది లోపల దోపు అజితేంద్రియత్వం విపరీతమైన అవయవాలు కలిగిన వాడు ఎలాంటి కోరికలు కలిగి ఉంటాడు అలాంటి లక్షణాలు కలిగి ఉన్నాడు లోపల అజితేంద్రియత్వం అంటే అర్థం అజితేంద్రియత్వం విపరీతమైన విపరీతమైన ఇక దాన్ని ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు చాలా టూ మచ్ చేస్తాడు లోపలంతా టూ మచ్ లోపలంతా అజితేంద్రియత్వం కానీ విలుపడ పాత్ర చూస్తే శుద్ధి ఏమంటారు బ్రదర్ వేషధారణ కాదా ఇది వేషధారణ కాదా ఒక మాటలో చెప్పుడు లోపలంతా టూ మచ్ ఉంది చాలా ఎక్కువ చేస్తున్నారు లోపల కానీ పైకి మాత్రం శుద్ధి అయిపోయింది ఇది వేషధారణ దానికి ఉదాహరణ ప్రభు మరొకటి చెప్పాడు మీరు సున్నపు కొట్టిన సమాధులను పోలి ఉన్నారు అంటే వెలుపట చాలా అందంగా కనపడుతున్నాయి బయట చూస్తే ఆ సమాధులు చాలా అందంగా కనపడుతున్నాయి లోపల వారి ఎముకలతో నిండిపోయింది సజ్జన వారి ఎముకలు ఎంతోమంది ఆధ్యాత్మిక సచ్చిన వాళ్ళు ఉన్నారు చూసావా భక్తి వద్దనుకొని విశ్వాసం వద్దనుకొని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు ఆ చచ్చిపోయిన వారి ఎముకలతో నీ యంతరంగం నిండిపోయింది సచ్చిన వారి ఎముకలతో నిండిపోయింది ఎంతోమంది ఒకప్పుడు క్రీస్తు కొరకు బ్రతికిన వారు చచ్చిపోయారు ఎంతోమంది జీవ సమాధులు ఉన్నాయి క్రీస్తు నుండి వేరైపోయినవారు క్రీస్తు జీవములో నుండి వేరు చేయబడినవారు క్రీస్తు సంఘములోని త్రోసివేయబడిన వారు సచ్చిన ఎముకలవి నీ అంతరంగం ఆ ఎముకలు నిండుకున్నాయి వెలుపడికి మాత్రం చాలా శృంగారంగా కనపడుతున్నావు చచ్చిన ఎముకలు నీరుదేవులు ఎత్తుకున్నాయి సత్యన వారి ఎముకలు నీరుదేవులు ఎత్తుకున్నాయి వాళ్ళు చచ్చిపోయారు కదా క్రీస్తు నుండి వేరైపోయిన ఒక మనుషులతో నీకు అవసరమా పన్న క్రీస్తు జీవములోండి ఒకడు వేరు క్రీస్తు జీవములోండి ఒకడు వేరు ఆధ్యాత్మికంగా చనిపోయాడు జీవము గల దేవుని సన్నిధి నుండి వెలువేయబడ్డాడు ఒకడు వాడిని దేవుడు వద్దనుకున్నాడు ఆ సచ్చిన వాడి ఎముకలతో ఆ సచ్చిన వారి ఎముకలతో నియంతరంగం ఎందుకు నిండిపోయింది రక్త సంబంధమా కులబంధమా ప్రేమానుబంధమా స్నేహ బంధమా ఏ బంధంతో సచ్చిన వారి ఎముకలు నీ అంతరంగంలో నిండాయి ఆ ఎముకలలో జీవం రావాలన్ను ప్రార్థించాలి తప్ప ఆ సచ్చిన ఎముకలతో నీ అంతరంగాన్ని నింపుకోకూడదు అది వేషధారణ అవుతుంది జాగ్రత్త